మీరు బైబిల్లో ఎరుగుదరు కదా, శిష్యుల్ని మీరు అద్దరికి వెళ్ళమని చెప్పి ఆయన కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకొని నాలుగవ జామున ఆయన కొండ దిగి అద్దరికి వెళుతున్న వాళ్ళ దగ్గరికి సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళాడు. నాలుగవ జాము అంటే 3 నుండి 6 గంటల సమయంలో ప్రభుల వారు అద్దరికి వెళుతున్న వారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాడు. అద్దరి అంటే అవతలి ప్రక్కన, ఇద్దరి అంటే ఇవతలి ప్రక్కన. మనం ఇప్పుడు ఇవతలి ప్రక్కన బయలుదేరాం, లోకంలో బయలుదేరాం. అద్దరి ప్రక్కన అంటే పరలోకం వైపు నడుస్తూ ఉన్నాం. నిజంగా మనము పరలోకం వైపు నడుస్తూ ఉంటే మనల్ని ఏమంటారంటే ఆత్మానుసారులు అని అంటారు. ఆ రీతిగా పరలోకం వైపు నడుస్తున్న బిడ్డల దగ్గరికి ఆయన కొండ దిగి వస్తాడు, నడుచుకుంటూ వస్తాడు. ఎన్నో కష్టాలు నిజంగా నాకు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో రోగాలు, ఎప్పుడో చచ్చిపోవాల్సింది. దేవుని అద్భుతమైన కృప అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుల వారు నా చేయి పట్టి నెమ్మది నెమ్మదిగా నడిపించుకుంటూ ఇక్కడి దాకా తీసుకొచ్చాడు. ఈ రోజును కూడా ప్రభుల వారు ఆయన కనికరాన్ని బట్టి ఎన్నో ప్రాంతాలలో దేవుని వాక్యాన్ని బోధించటానికి ప్రభు కృప చూపెడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రొద్దుట మీరు నమ్మండి, నేను 3:30 4కు లేచేస్తాను. మీరు నమ్మండి, నన్ను ఎవరో తట్టి లేపినట్టు లే. నిజంగానే ప్రభు నాతో మాట్లాడుతూ ఉంటాడు, లే, టైం అయిపోయింది లే అని చెప్పి ఆయన అంటాడు, వాక్యాలు పంపు, రికార్డింగ్ చేసుకో అని చెప్పి రికార్డింగ్ చేయటానికి, వాక్యాలు పంపటానికి ప్రభు సహాయం చేస్తాడు. నా హృదయంలో ప్రార్థన చేసుకుంటాను. చాలామంది అనుకుంటారు ఈ మనిషి ప్రార్థన చేస్తాడే, ఇట్లా తిరిగి ఏడుస్తూ ఉంటాడని. నన్ను నమ్మండి, నేను పడుకున్నా నా ఆత్మ దేవుని ఎదుట ఘోషిస్తూ ఉంటారు, దేవుని ఎదుట ప్రార్థిస్తూ ఉంటారు, నా ఆత్మ ఏడుస్తూ ఉంటాది. మనుషులకు నేను కనిపించను. మీరెవరినైనా అడగండి, నేను చాలా మట్టుకు ఐసోలేటెడ్గా, ఎవరితో ఎక్కువ కలవను, ప్రత్యేకంగా ఉంటా. కారణం ఏమిటో తెలుసా? ఆయనతో మాట్లాడుకోవటానికి.
ఆయన పాదాల చెంత కన్నీరు కార్చటానికి. ఆయన కంటే గొప్ప వాళ్ళు ఎవరూ లేరు లోకంలో. ఆయన కంటే ప్రేమ కలిగిన వారు ఎవరూ లేరు. నా మీదకి వచ్చిన ఎన్నో నేరాలు, ఎన్నో నిందలు, ఎన్నో కష్టాలు, ఎన్నో రోగాలు ప్రభు ఏం చేశాడో తెలుసా? ఓ చిన్న మెత్తటి రుమాలు తీసుకొని ఒక శుభ్రముగా ఒక విలువైన వస్తువుని ఎలాగ మనము తుడుస్తామో ఆ రీతిగా ప్రతి ఒక్కటి ప్రభు నన్ను తుడిచి ప్రజల ఎదుట మళ్ళా శుభ్రంగా నిలబెడుతూ వచ్చాడు. ఆయన శుభ్రంగా నిలబెడుతూ వాళ్లకు ఉపయోగపడు రీతిగా ప్రభు చేస్తూ వచ్చాడు. దయచేసి ప్రొద్దుట ఉదయాన లేవటానికి అభ్యాసము చేసుకోవాలి. కొన్ని ఏండ్ల నుండి నేను 3, 3:30, 4 ఈ మధ్యలో ఖచ్చితంగా నేను మేలుకొని ప్రార్థన చేసుకుంటాను, లేక రికార్డింగ్ చేసుకుంటాను, లేక వాక్యాలు పంపుతాను. ఈ పని ఖచ్చితంగా నేను చేస్తూ ఉంటాను. దేవుడు కనికరించినాడు. దయచేసి వినాలి దేవుని బిడ్డలు మీరు. ఓసారి ఆనంద్కు బాగలేదు. ఆనంద్ మా దగ్గర పెట్టిపోయింది శాంతక్క. ఆ రాత్రంతా వాడు చాలా డిస్టర్బ్ చేసినాడు. నేను బయట తలుపేసే గడి పెట్టిన. వాడు డబడబా తట్టి, అయ్యగారు తలుపు తీయండి, తలుపు తీయండి. ఒరే నీకు దండం పెడతా పడుకోరా, నీకు దండం పెడతా పడుకోరా అని ఆమెతో అన్నాను. శాంతక్క ఎడ వదిలిపెట్టిపోయింది, వీన్ని శాంతక్క ఎట్లా భరిస్తుంది అనని నాకు తెలుదనింది. మధ్యరాత్రి 11, 12 ఆ మధ్యలో పడుకోరా నీకు దండ పెడతాను. ఆదివారం మళ్ళా అవన్నీ తీసుకొని శాంతక్క వచ్చింది. నేను అడిగిన, శాంతక్క హాస్పిటల్కి పోయింటివా అని. లేదప్పా అనింది. లేదా, వాడు చాలా వికారంగా ఉన్నాడుక, ఏం చేసినావన్నాను. ఏమీ చేయలేదు, రాత్రంతా కూర్చొని దేవునికి ప్రార్థన చేసినాను. రాత్రంతా కూర్చొని ప్రార్థన చేసినాను. తెల్లవారే లోపల వాడు బాగా అయిపోయినాడు. హల్లెలూయా. ఆమె చేసిన ప్రార్థన మెంటల్ అయిపోయినాడు ఆ పిల్లోడు. యథార్థంగా చెప్తున్నాను, రాత్రంతా నేను ప్రార్థన చేసినాను, ప్రొద్దున్నే వాడు బాగైపోయినాడు. అది నాకు చాలా ఆశ్చర్యం అనిపించారు. శాంతక్కకు భర్త లేడు, శాంతక్కకి ఇద్దరు కొడుకులు, పెద్దోడు ఈ రీతిగా అయిపోయినాడు. కూలి చేస్తే కొండగాలే, లేకపోతే ఎండగాలే.
మారుడు చీరలు లేవు, బిడ్డలకు మంచి బట్టలు లేవు. అంత పేద స్థితిలో ఉన్న తల్లి తన బిడ్డకి సమస్య వచ్చిందని తెలిసి రాత్రంతా ప్రార్థన చేశానయ్యా. నేను ఇక్కడ కూడా మా దగ్గర ఉండేటప్పుడు కూడాను ఎప్పుడు లేస్తుందో తెలీదు, లేచి స్తోత్రాలు చెప్పుకుంటా ఉంటుంది. రాత్రికి 3-4 సార్లు లేచి స్తోత్రాలు చెప్తా ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? మన పేదరికం పోవాలని కాదు, మనం ఐశ్వర్యవంతులు కావాలని కాదు, దేవుడు మన దగ్గరికి వచ్చి మనతో మాట్లాడాలని. ఆమె బిడ్డల్ని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఎందుకు అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రొద్దుట నువ్వు లేచి మందసము ఎదుట ఆ ధూపవేదికను ఉంచి ధూపచూర్ణము వేస్తూ ఉంటే నేను నీ దగ్గరికి వస్తానయ్యా. మందసపు పెట్టె దేవుడున్న స్థలం, ధూపవేదిక ప్రార్థనా స్థలం. ప్రార్థించే వ్యక్తి పొద్దుట లేచి దేవుని ఎదుట మోకాళ్ళ మీద నిలబడితే ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నీ దగ్గరికి వస్తాడు. దయచేసి గమనించాలి. చాలామంది ఏడుస్తారు, చాలామంది గుండెలు బాదుకుంటారు. కారణం వారి బాధల్ని బట్టి లేదు. ఎవరి దగ్గర మీరు బాదుకోనవసరం లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కోనవసరం లేదు, ఎవరికో వెళ్ళి చెప్పాల్సిన పని లేదు. దేవుడు నీ దగ్గరికే వస్తానంటాడు. కాబట్టి ప్రొద్దుట లేచి ఆ కృపగల దేవుని పాదాల చెంత మోకాళ్ళ మీద నిలబడి, యవన బిడ్డలు చాలామంది ఉన్నారు, మోకాళ్ళ మీద నిలబడి నీ పరిస్థితిని చూస్తూ దాన్ని మీరు ఈ రీతిగా మార్చండి ప్రభువా అని చెప్పి దాన్ని చూస్తూ దేవునికి స్తోత్రాలు చెప్పండి. క్యాన్సర్లు బాగైపోయినాయి తెలుసా? క్యాన్సర్లు డాక్టర్లు అన్నారు నో హోప్స్, 4th stage దాటిపోయింది, చచ్చిపోతుంది ఈమె అన్నటువంటి ఆమె బాగైపోయింది తెలుసా? దయచేసి గమనించాలి. మేము విజయవాడ కోటాలకి వెళ్ళాం. మౌత్ క్యాన్సర్, యవనస్తుడు, చక్కటి అందం కలిగిన బిడ్డ మాస్క్ వేసుకున్నాడు. వాళ్ళ తండ్రి వచ్చి అంటున్నాడు, అయ్యా ప్రార్థించండి. ఏమంటే ఆ మాస్క్ తీస్తే ఇంత పెద్ద పుండు, నాకు నిజంగా బాధేసింది. యవన బిడ్డ దరిదాపు ఒక 20-22 సంవత్సరాలు ఉంటాయి. అయ్యో ప్రభువా, ఈ చిన్న బిడ్డకు నోటి క్యాన్సరా అని కన్నీళ్లతో మొరపెట్టాం. విజయవాడ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. జర్మీ అన్నగారు కూడా ఉన్నారు. ప్రార్థన చేశాం. హైదరాబాద్లో పాస్టర్ల సదస్సుకు వచ్చారు. వచ్చి ఆయన అంటున్నాడు, అయ్యగారు నేను గుర్తున్నానా నేను? నాకు గుర్తులేరండి అని. మరి వీడు అన్నాడు, లేదని అన్నాడు. విజయవాడలో మీరు ప్రార్థన చేశారు దీని గురించి, క్యాన్సర్ గురించి అని నేను అంటే ఆ మాస్క్ తిమ్మంటే పూర్తిగా మానిపోయాది. గాయం ఉందంతే, అంటే ఆ మచ్చ ఉంది అంతే. నాకు నిజంగా మళ్ళా ఒకసారి నా గుండెంతా కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాను. దేవుడు గొప్ప దేవుడు, దేవుడు మంచి దేవుడు, దేవుడు నమ్మకమైన వాడు. మనమే నమ్మకస్తులు కాదు, మనమే మంచివారు కాదు, మనమే చెడ్డవారం. దయచేసి గమనించాలి. ఏదో నీ జీవితంలో ఎన్నో కార్యాలు జరగాలని ఆశిస్తూ ఉన్నా. విద్య, లేకపోతే ఉద్యోగం, లేక కుటుంబ పరిస్థితులు, లేకపోతే వివాహం, లేకపోతే ఏదో అవి జరగలేదు నా జీవితంలో. ఎన్నో పర్యాలు నీ గుండె పిండబడుతూ ఉంటుంది. ఎందుకు ఇలాగ జరుగుతుంది, నాకెందుకు ఇలాగ జరుగుతుందని నిన్ను నీవు ప్రశ్న వేసుకుంటే ప్రయోజనం లేదు. నీవు ఆయన పాదాల చెంత ప్రొద్దుట మోకరిస్తే ఆయన నీకు జవాబిస్తాడు. ఆయన నీ సమస్యని పరిష్కరించి ఓ పరిపూర్ణమైన విజయాన్ని దయచేస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన తప్ప ప్రపంచంలో ఎవరికి ఎవరు లేరు. ఆఖరికి భార్య ప్రయోజనం లేదు, భర్త ప్రయోజనం లేదు. నీవు ఉపయోగపడితేనే భర్త నా భార్య అంటాడు. ఒకవేళ ఏదైనా బలహీనత వస్తే ఛ, దీన్ని కట్టుకొని నాకు ఇబ్బంది అయిపోయింది అంటాడు. భర్త ఉపయోగపడితేనే భార్య వీడు నా భర్త అంటారు. ఒకవేళ వాడు రోగో సంపాదకుడు కాకపోతే ఎందుకు ఇన్ని కట్టుకున్నానని అంటాది. ఎవరూ ప్రయోజకులు కాదు, ఎవరూ నమ్మకస్తులు కాదు. నా యేసు ఒక్కడే, నా యేసు ఒక్కడే. ఆయనంత నమ్మకస్తులు ఎవరు లేరు. నాకు కానీ నీకు కానీ నమ్మదగిన వాడు ఆయన ఒక్కడే. హల్లెలూయా.